డా.బి.ఆర్. అంబేద్కర్ కోనసీమ జిల్లా, ముమ్మిడివరం. ముమ్మిడివరం పోలీస్ స్టేషన్ దగ్గర రేపటి తరం కోసం గంజాయి రహిత సమాజం ఇదే మా దీక్ష, డ్రగ్స్ వద్దు బ్రో కార్యక్రమం ముమ్మిడివరం సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎం. మోహన్ కుమార్ ఆధ్వర్యంలో డ్రగ్స్ వద్దు బ్రో, డ్రగ్స్ వ్యతిరేక దినోత్సవం కార్యక్రమంలో భారీగా యువత పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే చెల్లి వివేకానంద మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం హయాంలో సంపూర్ణంగా మత్తు పదార్థాలను సమాజం నుంచి తరిమేయడానికి కృషి చేస్తున్నామని మాజీ ఎమ్మెల్యే చెల్లి వివేకానంద పేర్కొన్నారు. ముమ్మిడివరం పోలీసులు ఆధ్వర్యంలో అంతర్జాతీయ డ్రగ్సు వ్యతిరేక దినోత్సవంను పురస్కరించుకుని గురువారం సాయంత్రం నిర్వహించిన డ్రగ్స్ వద్దు బ్రో కార్యక్రమంలో కూటమి నాయకులుతో కలిసి చెల్లి వివేకానంద పాల్గొని మాట్లాడారు. గత ప్రభుత్వం నిర్వాకంతో రాష్ట్రంలో విచ్చలవిడిగా వినియోగంలోకి వచ్చిన డ్రగ్స్ కు యువత బానిసలు కాకూడదని, విలువైన జీవితాలను తమ కుటుంబాలతో పాటు సమాజహితానికి వినియోగించుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల సారథ్యంలోని ప్రభుత్వ విధానాలకు అనుగుణంగా మంచి నడవిడిగా నడుచుకోవాలి సూచించారు. ఈ కార్యక్రమంలో టిడిపి రాష్ట్ర కార్యదర్శి గుత్తుల సాయి, టిడిపి గొల్లకోటి దొరబాబు, అర్ధాన్ని Srinivasarao, Dommeti Ramanakumar, Mummidivaram SI D. Jwala Sagar, I Polavaram SI MVV Ravindrababu, Katrenikona SI Avinash తదితరులు పాల్గొన్నారు.
మీ తల్లిదండ్రులు మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని మీరు మీ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకోవాలి. మీ తల్లిదండ్రులు మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని మీరు నిలబెట్టుకోవాలి. మొన్న జరిగింది విశాఖలో యోగా డే జరిగింది. మీరు ఆ రోజున యోగాలో పాల్గొన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇందులో? చేతులు పైకెత్తండి ఒకసారి. మీరు ఎవరు వెళ్ళలేదు అంటే ఏదో చేస్తున్నారులే మనకెందుకులే అనుకుంటారు మీరు. అలాగని కాదు, ప్రభుత్వం ఏం చేసినా మీకోసం చేస్తుంది, మీ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని చేస్తుంది. కాబట్టి మీరు అందరూ మంచి వైపు ప్రయాణం చేయండి, చెడుని దూరంగా పెట్టండి. ఈ డ్రగ్స్ని, ఈ మత్తు పదార్థాలను దూరంగా పెట్టి మీ భవిష్యత్తుని మీరు నిర్మించుకోవాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పోలీసు వారికి, మీ స్టూడెంట్స్కి అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, నమస్కారం.
బ్యాక్ వెళ్ళండి. మీరు రండి అమ్మా, ఇలా వచ్చేయండి, ముందుకు రండి, వెనక్కి వద్దు. మీరు కూడా ఇటు స్ప్రెడ్ అవ్వండి.
ఏంటి విషయాలు?
ఓకే, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈ రోజు ఇక్కడ మనం అందరం గ్యాదర్ అయిన విశేషం ఏంటంటే, ఈ రోజు అంతర్జాతీయ డ్రగ్స్ వ్యతిరేక దినోత్సవం. ఇది మీ చాలా మందికి తెలియకపోవచ్చు. ఇది International Day Against Drugs. So సమాజంలో మరి ఈ రోజు యువతని పట్టి పీడిస్తున్న భూతాల్లో డ్రగ్స్ మొదటిగా ఉంది. మరి డ్రగ్స్ బారిన పడి ఎంతో మంది యువత వాళ్ళ జీవితాన్ని పాడు చేసుకుని వాళ్ళే కాకుండా వాళ్ళ కుటుంబాలు కూడా రోడ్డును పడతా ఉన్నాయి. మరి ప్రభుత్వం దీన్ని చాలా సీరియస్ గా తీసుకుని పోలీసు వారి సహకారంతో మరి అటువంటి డ్రగ్స్ ని ఎలాగైనా నిర్మూలించాలని కఠినంగా నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం. మరి అదే విధంగా ఆ నిర్ణయానికి అనుగుణంగా పోలీసు వారు కూడా డ్రగ్స్ విషయంలో చాలా కఠినంగా వ్యవహరిస్తున్నాం. మరి డ్రగ్స్ విషయంలో ఈ చట్టాలు కూడా చాలా కఠినంగా ఏర్పాటు చేయబడినాయి. కాబట్టి యువత అందరికీ ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, ఎవరు కూడా డ్రగ్స్ జోలికి వెళ్ళకూడదు. డ్రగ్స్ జోలికంటే మత్తు పదార్థాలు కానీ, గంజాయి కానీ, మరి ఏ విధమైన మత్తు పదార్థాలైనా కూడా, మనిషికి మత్తు కలిగించే ఏ పదార్థం అయినా కూడా అది మత్తు పదార్థం కింద వస్తుంది. అటువంటి వాటి జోలికి వెళ్లకుండా యువత అంతా కూడా వారి భవిష్యత్తుని తీర్చిదిద్దుకుంటారనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. మరి ఈ విషయమై మన మధ్యలో గుత్తుల సాయి గారు ఉన్నారు. ఆయన కూడా ఈ అంతర్జాతీయ డ్రగ్స్ వ్యతిరేక దినోత్సవం గురించి కొన్ని మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నా.